హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఉగాదికి ఎంతో ప్రత్యేకంగా చేసుకునే 4 రకాల ప్రసాదం రెసిపీస్ చూద్దామండి. ఉగాది పచ్చడి, బొబ్బట్లు, అలాగే గారెలు, ఆవు పెట్టిన ప్రసాదం పులిహార ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా సింపుల్గా, చాలా రుచిగా, ఈజీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా వీడియో చూసి ట్రై చేయండి. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాదికి ఎంతో ప్రత్యేకమైన షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ముందుగా ఒక హాఫ్ కప్ బెల్లాన్ని తురిమి తీసుకోండి. అలాగే వేప పూతను తీసుకోవాలండి. ఆకులు లేకుండా ఇలా పూతని తీసి పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి ఆరబెట్టి పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండు రసం అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత తీసుకుని దాన్ని నానబెట్టి తీసుకున్నాను. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే ఒక టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్. ముందుగా వేప పువ్వుల్ని ఇలా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. కాడలు లేకుండా ఓన్లీ పువ్వులు మాత్రం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే అన్నిటిని కూడా ఒలిచి పక్కన పెట్టుకోవాలండి. ఇలా నేను తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడిని తయారు చేసుకుందామండి. ముందుగా మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే బెల్లం కూడా వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు లేతగా ఉండాలి. చిన్న లేత మామిడికాయలు ఉంటాయి కదా, అవి తీసుకోండి. అలాగే వేప పువ్వుని కూడా వేసుకొని దీనిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే చింతపండు రసం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక పచ్చడి మరింత రుచిగా ఉండటం కోసం నేను ఇక్కడ పండిన అరటిపండు ముక్కల్ని వేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కావాలంటే వేరుశనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక దీన్ని ఏదైనా బౌల్లోకి తీసుకొని దేవుడిగా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఈ షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని మీరు కూడా ఈ విధానంలో చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. రెండో ప్రసాదం రెసిపీ అండి, గోధుమ పిండితోటి నేతి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి నేను ఇక్కడ ఈ గిన్నెతోటి ఒక గిన్నె పచ్చెనపప్పు తీసుకున్నాను. అంటే మీరు అన్నీ కూడా ఏదైతే కొలిచి తీసుకుంటున్నారో దాంతో కొలిచి తీసుకోండి. ఇలా ఒక కప్పు పచ్చెనపప్పు వేసిన తర్వాత ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఆ తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకొని దీన్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఒక 2 గంటలు కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మరొక గిన్నెలోకి సేమ్ మనం పచ్చెనపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండిలోనే ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి నెయ్యిని ఒక స్పూన్ వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం గోధుమ పిండిని మనం చపాతీలకి ఎలా అయితే గట్టిగా కలుపుతామో అలా కాకుండా దీనికి కొంచెం సాఫ్ట్గానే కలుపుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ వాటర్ వేయకుండా చూసి ఇక్కడ చూపించినట్లుగా సాఫ్ట్గా కలుపుకోండి. ఆ తర్వాత మరొక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నెయ్యి అంతా కూడా ఈ పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చపాతీ పిండి చూసారు కదా ఎలా సాఫ్ట్గా ఉందో, ఇలా ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా మరొక గంట సేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి గంట సేపు అయిన తర్వాత నానిపోయాయండి పచ్చెనపప్పు. కుక్కర్లోకి వేసుకొని ఒక కప్పుకి 2.5 కప్పులు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి. నీళ్లు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ కూడా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చేటట్టు ఉడికించుకోవాలి. లేదంటే హై ఫ్లేమ్లో అయినా ఒక 3 విజిల్స్ వస్తే మనకి పప్పు అనేది కరెక్ట్గా ఉడికిపోతుంది. ఇక్కడ చూసారు కదా, పప్పు అయితే చాలా సాఫ్ట్గా ఉడికిందండి. ఇలా సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక జల్లెడ అంటే ఇలా జల్లెడ గరిటెలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పప్పు అంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ చారులాగా మనం దీనిలో చింతపండు, ఉప్పు వేసేసి కారం వేసి తిరగమాత పెట్టుకుంటే చారులాగా చాలా బాగుంటుంది శనగకట్టు చారు. ఒకసారి ట్రై చేయండి నీళ్ళని పారబోయకుండా. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇలా ఒక ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకుందామండి ఈ ప్యాన్ని. ఆ తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో పచ్చెనపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి నిండా ఒక బెల్లం తురుముని వేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనకి ఇది ఉండలాగా గట్టిగా అవ్వాలన్నమాట. అప్పుడు వరకు కూడా ఇలా బాగా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇది మనకి దగ్గర పట్టడానికి ఒక 5 నుంచి 10 నిమిషాల టైం పడుతుందండి. ఇలా కలుపుతూనే చక్కగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఇలా కలపకుండా వదిలేస్తే ఇది అడుగంటిపోతుంది. కాబట్టి ఇక్కడ ప్యాన్ నుంచి చూసారు కదా, సపరేట్ అయిపోయింది, హార్డ్గా అయిపోయింది. ఒక్క 10 నిమిషాలు అలాగే వదిలేసామనుకోండి ప్యాన్ కంటిచ్చేసి ఇది మనకి చక్కగా గట్టిపడిపోతుంది. ఆ తర్వాత మనం వీటిని ఉండలాగా తయారు చేసుకోవాలి. నేను ఈ వీడియో క్లిప్లో యాలకుల పొడి అలాగే ఉప్పు చిటికెడు వేసానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. కొద్దిగా మీరు యాలకుల పొడి అలాగే ఉప్పును కూడా కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఉప్పును యాలకుల పొడి వేస్తే. ఇలా వేసుకుని అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఉండలాగా చేసేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా ఉండలు తయారు చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి గోధుమ పిండి కూడా చక్కగా నాని ఉంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇలా నానిపోయి ఉంటుంది. ఒకసారి దీన్ని కూడా బాగా కలుపుకొని దీనిలోంచి ఒక మనం పెద్ద సైజు ఉండలు తయారు చేసుకున్నాం కదా, దానికన్నా కొంచెం చిన్న సైజు ఉండని తీసేసుకోవాలి చపాతీ పిండిని. ఇలా తీసుకున్న తర్వాత దీని మీద ఒక షీట్ తీసుకొని షీట్ మీద నెయ్యి రాసుకోవాలి, లేదంటే మీరు ఏదైనా అరిటాకు మీద కూడా చేసుకోవచ్చు. వీటిని వేసుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీని చేతితోటి స్ప్రెడ్ చేసుకోండి. మనం సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, ఈజీగానే మనకి ఇది స్ప్రెడ్ అయిపోతుంది. ఆ తర్వాత దీని లోపల ఉండని పెట్టుకొని ఇలా అంతా కూడా కవర్ అయ్యేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. పిండి ఏమన్నా ఎక్కువగా ఉంటే తీసేసుకొని మళ్ళీ దీన్ని ఇలా చేతితోటి స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు వీటిని. ఇక్కడ కొద్దిగా పల్చగానే స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి రాసాం కాబట్టి మనకి ఈజీగానే తీసేసుకోవడానికి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూపించినట్లుగా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని పెనం మీద మరి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పెనం వేడయ్యాక దీన్ని తీసేసుకొని వేసుకోవాలి. ప్లాస్టిక్ షీట్ మీద నుంచి తీసుకొని దీన్ని రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా రెండు వైపులా నెయ్యిని వేసుకుంటూ దీన్ని కాల్చుకోవాలి. నెయ్యి వేస్తేనే బొబ్బట్లు టేస్ట్ బాగుంటాయండి. మీరు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా బాగా కాలనివ్వాలి. వేడివేడిగా తింటే ఈ బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా చక్కగా కాలిపోయింది మనకి బొబ్బట్లు అనేది. ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకొని నేను ఇక్కడ మరొక దాన్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా చపాతీ పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని లోపల ఉండను కూడా పెట్టేసుకొని ఇలా చుట్టూ రోల్ చేసుకోవాలి, మొత్తం కవర్ అయ్యేలాగా. పైన ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే తీసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని కూడా ఇక్కడ చూపించినట్లుగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. కింద ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి స్ప్రెడ్ చేస్తుంది, మీరు తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూపించినట్లుగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కూడా కాల్చుకుందాం అండి. చూసారు కదా, నెయ్యి రాస్తే మనకి ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని పెనం వేడయ్యాక వేసుకొని నెయ్యి రాసుకొని రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. మీకు కావాల్సినంత నెయ్యి వేసుకొని రెండు వైపులా కూడా చక్కగా దీన్ని కాల్చుకోవాలి. మనం ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నా కూడా ఈ బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా అలాగే చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, ఇలా కాలితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా బొబ్బట్లను కూడా తయారు చేసుకొని స్టోర్ చేసుకోండి. ఒక 3 to 4 days వరకు మనకి ఇవి స్టోర్ ఉంటాయి బయట. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి ఈ గోధుమ పిండి బొబ్బట్లు. ఈ ఉగాదికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మూడో రెసిపీ వచ్చేసి మినపగారెలండి. పర్ఫెక్ట్గా స్పాంజీలాగా నూనె పీల్చుకోకుండా ఎలా తయారు చేయాలో చూద్దామండి.
మినపగారెలను తయారు చేయడానికి నేను ఇక్కడ మినపగుళ్ళు తీసుకున్నానండి. నేను వచ్చేసి ఇక్కడ 2 కప్పుల వరకు తీసుకున్నాను. మీరు మినపపప్పు తీసుకున్నట్లయితే పొట్టుతున్న పప్పుని దాన్ని కూడా తీసుకోవచ్చు. వీటిని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. 2 సార్లు శుభ్రంగా కడగాలండి. కడిగాక దీనిలోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని కనీసం ఒక 4-5 గంటల పాటైనా నానబెట్టుకోవాలి.
పప్పు ఇలా చక్కగా నానాలండి. నేను ఇక్కడ ఒక 6 అవర్స్ పాటు నానబెట్టాను. ఆ తర్వాత నేను ఇక్కడ గ్రైండర్లో వేసుకుంటున్నాను. ఇలా పప్పు అంతా గ్రైండర్లోకి వేసుకున్నాక దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదండి, కొంచెం కొంచెం వేసుకోవాలి. మనం పిండి కన్సిస్టెన్సీ చూసి యాడ్ చేసుకోవాలి. మీరు మిక్సీలో చేస్తున్నట్లయితే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. ఇలా ఉన్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి కొన్ని అల్లం ముక్కలు, 4-5 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పిండిలోకి వేసుకోవాలి. పిండిలోకి వేసుకున్నాక అంతా కూడా బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. మీకు కనుక కొంచెం పల్చగా అయినట్లయితే 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కానీ లేదంటే 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ కానీ వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని వాటర్లో వేసి చెక్ చేసుకోవచ్చండి. చూసారు కదా, బాగా పైకి తేలుతూ ఉంది. ఇలా ఉంటే పిండి కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు చేతికి తడి చేసుకొని ఏదైనా షీటు కానీ పాల కవర్ కానీ తీసుకొని దాన్ని కూడా కొంచెం తడి చేసుకొని కొద్దిగా పిండిని తీసుకోవాలి. చేతిలోకి తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. చేతికి తడి చేయటం వల్ల మనకి చేతికి పిండి అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇలా చేసుకొని గుండ్రంగా మధ్యలో హోల్ పెట్టుకోవాలి. మీకు పల్చగా కావాలంటే కొంచెం పల్చగా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం మందంగా వేసానండి. చక్కగా బాగుంటాయి మందంగా వేస్తే గారెలు, మన హోటల్లో ఉన్నట్లే ఉంటాయి. ఇలా చేతిలోకి తీయగానే మనకి చక్కగా వచ్చేస్తాయండి. ఇలా గారెలన్నీ కూడా నూనెలోకి వేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా నేను ఇక్కడ ఒక 4 గారెల వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఈ గారెల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. బాగా ఎర్రగా కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా కూడా ఎర్రగా కాలేలాగా కాలనివ్వాలి. చూసారు కదా, గారెలు చక్కగా ఎర్రగా అయ్యాయి. ఇలా కొంచెం ఎర్రగా అయ్యాక వీటిని బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తిరిగి మళ్ళీ ప్యాన్లోకి గారెలను వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అన్ని గారెలను కూడా తయారు చేసుకోవాలి. గారె చేసేటప్పుడు ప్రతిసారి చేయిని తడి చేసుకుంటే మనకి గారెలు చక్కగా వస్తాయి. ఇలా గారెలన్నీ కూడా వేసేసుకోవాలి. చాలా చక్కగా గుండ్రంగా వస్తాయండి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా పెద్దగా పీల్చుకోవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంట్లో ఏదైనా పండగ కానీ స్పెషల్ వెకేషన్ ఉన్నప్పుడు కానీ గారెల్ని ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా చక్కగా వస్తాయండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ పల్లీ చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చూసారు కదా, గారె చక్కగా ఉంది, స్పాంజీ లాగా ఉంటాయండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు
ఇక ఫైనల్గా నాలుగో రెసిపీ వచ్చేసి ఆవు పెట్టిన ప్రసాదం పులిహోర అండి. గుడిలో ప్రసాదం లాగా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇక్కడ నేను ముందుగానే అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా చూసారు కదా, పొడి పొడిగా ఉడికించి తీసుకోవాలి. ఇక్కడ పావు కేజీ బియ్యాన్ని తీసి అలా అన్నాన్ని ఉడికించి తీసుకున్నాను. ఈ అన్నం అనేది పొడి పొడిలాడుతూ ఉండాలి. అన్నం ఇక్కడ వేడిగానే ఉందండి. వేడిగా ఉన్నప్పుడే దీనిలో కొంచెం కరివేపాకు అలాగే 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా నూనె వేయటం వల్ల మనం అన్నం అనేది పొడి పొడిగా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా టేస్ట్ అనేది బాగుంటుంది వేడి మీద వేస్తే. ఇలా అంతా కూడా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలోకి సుమారుగా ఒక 50 గ్రాములు తీసుకున్నానండి చింతపండు. ఈ చింతపండుని ఒక గిన్నెలోకి వేసుకొని దీనిలో వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు వేయటం వల్ల మనకి చింతపండు త్వరగా నానుతుంది. కనీసం ఒక 15 నిమిషాలు దీన్ని అలాగే వదిలేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 ఎండుమిర్చి, అలాగే 1.5 టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇది ఆవ కోసం అండి, పులిహోరలో వేసే పొడి చాలా బాగుంటుంది పొడి వేయటం వల్ల. ఇవి ఇలా వేగాక వీటిని ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. కొంచెం చల్లారనిచ్చి దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలండి.
ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు మనకి నానిపోయిందండి. దీనిలోని మొత్తం కూడా మనం చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇలా చింతపండు మొత్తం గుజ్జుని తీసుకోవాలి. దీనిలోని మరిన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి బాగా పిసికి మనం చింతపండు గుజ్జుని తీసుకోవాలి. ఇలా గుజ్జుని తీసుకున్నాక మనకి ఇలా మిగిలి ఉంటుంది కదా, దీంతో చింతపండు రసం కానీ చారు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో చింతపండు గుజ్జుని అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. రైస్ కూడా సరిపడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి అంతా దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలోనే 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల పులుపు అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చూసారు కదా, ఇక్కడ మనకి చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గర పడిపోయింది. ఇలా దగ్గర పడితే చాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం అన్నంలోకి వేసుకోవాలి. ఈ గుజ్జు మొత్తాన్ని కూడా వేసుకున్నాక దీన్ని బాగా అన్నానికి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఉప్పు చింతపండులోనే వేసామండి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి నేను దీనిలోనే వేసాను కదా, కావాలంటే మీరు కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు పచ్చిమిర్చిని. ఇలా అంతా కూడా బాగా కలుపుకొని మిక్స్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1.5 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
పోపు దినుసులు ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. నేను కొంచెం ఎక్కువగానే వేసాను. దీనిలోనే ఒక 5 ఎండుమిర్చి, అలాగే ఒక 10 జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ముందే వేస్తే నల్లబడతాయండి, అందుకే నేను తర్వాత వేసాను. ఇష్టం లేని వాళ్ళు జీడిపప్పు వేసుకుపోయినా పర్లేదు. దీనిలో ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఇంగువను ఒక పావు టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని కూడా ఈ రైస్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పుని వేసుకోవచ్చండి. అలాగే మనం ముందుగా తయారు చేసుకున్న పొడిని కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ గుడిలో ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.
ఈ ఉగాది పండక్కి మీరు కూడా ఈ 4 రకాల ప్రసాదం రెసిపీస్ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి అలాగే రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.